INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణ చంద్రప్రసాద్ ఆదేశాల మేరకు సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్, కోఆప్షన్ మెంబర్ పసల నాగేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన 3000 రూపాయల పెన్షన్తో పాటు నూతనంగా మంజూరైన పెన్షన్లను వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను 3000 రూపాయలకు పెంచిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. వాలంటీర్ల ద్వారా నేరుగా ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు అందజేసే బృహత్తర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారన్నారు. పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ నెలకు 3000 రూపాయలు పెంచడంతో పాటు కులమతాలకు అతీతంగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని, సంక్షేమ పాలన కావాలంటే మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ ఎల్లా బుర్రి వీర్రాజు, వార్డు మెంబర్లు బద్ది కృష్ణ, ఎర్రా ఇమ్మంది అబ్బు, సచివాలయం కన్వీనర్లు సూతి ప్రసన్న, కానూరి దుర్గా ప్రసాద్, సూతి వెంకట శ్రీనివాస్, నాయకులు కోలా చంటిబాబు, బద్ది బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి మరియు గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలండి. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే 3000 వరకు తీసుకురావడం జరిగిందండి. దఫాదఫాలుగా 4 విడతలుగా 250 250 పెంచి ఆయన చెప్పిన విధంగా ఈ రోజుతో పూర్తిగా 3000 చేయడం జరిగిందండి. ఇది ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అండి. దీనికి సంబంధించి
ఓకే ఇంకో ఓకే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.